ఈ నెల 12న విజయవాడలో జరగనున్న ఉపాధి హామీ వ్యవసాయ కార్మికుల డిమాండ్ల సాధనకై చేపట్టనున్న మహాధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఆదివారం కమ్యూనిస్టు నాయకులు దుగ్గిరాలలో కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమని అప్పారావు, జిల్లా అధ్యక్షులు జట్టి బాలరాజు, రైతు సంఘం మండల కార్యదర్శి యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, సిఐటియు మండల కార్యదర్శి గొర్రెపాటి శ్రీనివాసరావు, సంఘం మండల అధ్యక్షులు భీమవరపు అమ్మిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అప్పారావు, బాలరాజు మాట్లాడారు.
ఉపాధి హామీ కూలీలకు బకాయి వేతనాలు చెల్లించాలని, 100 రోజులు పూర్తి చేసుకున్న వారికి అదనపు పనిదినాలు ఇవ్వాలని చెప్పని, సమ్మర్ అలవెన్సు, పలుగు పారకు డబ్బులు, అలాగే మేటికి 5 రూపాయలు చెల్లించాలని చెప్పేసి అని కోరుతూ మార్చి 12వ తేదీన విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద మహాధర్నా జరుగుతూ ఉంది. ఈ మహాధర్నాలో వ్యవసాయ కూలీలు, ఉపాధి కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, నిధులు తగ్గించేస్తూ ఉన్నారు. దాని ఫలితంగా ఈరోజు పనిదినాలు కోల్పోతున్నటువంటి వ్యవసాయ కూలీలకు పని లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే గతంలో ఇచ్చినటువంటి సదుపాయాలను కూడా తీసివేసినటువంటి పరిస్థితి ఉంది. పనిచేసే సందర్భంలో ప్రమాదం జరిగి మరణించినటువంటి వారికి ఎటువంటి సౌకర్యాలు కానీ, బీమా కానీ, నష్టపరిహారం కానీ ఇవ్వటం లేదు. అందుకనే వ్యవసాయ కార్మిక సంఘం చనిపోయినటువంటి వారికి 25 లక్షలు ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే 2 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు వ్యవసాయ కార్మికులు ఎక్కువగా ఉంటున్నటువంటి దళిత వాడలు ఏవైతే ఉన్నాయో ఆ దళిత వాడల్లో అనేక సమస్యలు ఉంటా ఉన్నాయి. ప్రత్యేకించి శ్మశాన భూముల సమస్యకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. శ్మశానాలు లేవు, పూడ్చిన చోటే పూడ్చాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి దళిత వాడికి 2 ఎకరాలు కేటాయించాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉపాధి కూలీలు, వ్యవసాయ కూలీల సమస్యల మీద ఈ నెల 12వ తేదీన విజయవాడలో జరిగినటువంటి మహాధర్నాలో వ్యవసాయ కార్మికులు, ఉపాధి కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఉపాధి పథకాన్ని పేదలు, వ్యవసాయ కూలీలు వలసలు వెళ్లకుండా తీసుకొచ్చినటువంటి పథకం ఇది. ఆ పథకానికి కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉంది. మరి ఏదైతే 100 రోజులు పనులు కల్పించాల్సిన ప్రభుత్వం 100 రోజులు ఏ కుటుంబాన్ని కూడా కల్పించట్లేదు. ఒకవేళ వారం అలాగే 2 వారాలు పనిచేసిన చోట కూడా వెంటనే వేతనాలు కూడా వాళ్ళ అకౌంట్లోకి పడే పరిస్థితి లేదు. గతంలో పోస్ట్ ఆఫీసుల ద్వారా స్లిప్పులు పంపిణీ చేసి ఎంతైతే వస్తుందో అంత వాళ్ళకి ముందుగానే తెలిసి పోస్ట్ ఆఫీసులో తెచ్చుకునేవాళ్ళు. ఈరోజు బ్యాంకుల దగ్గరికి వెళ్తున్నారు. అనేక ఖాతాలు ఉన్నాయి, ఏ ఖాతాలో డబ్బులు పడ్డాయో కూడా తెలియక అనేక బ్యాంకుల చుట్టూ పేదలు తిరుగుతూ ఉన్నారు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తగినంత నిధులు ఇవ్వకుండా తగినన్ని పనులు కల్పించకుండా ఉండటం మూలంగా వలసలు వెళ్ళే పరిస్థితి ఈరోజు అనేక గ్రామాలకి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి కూడా వ్యవసాయ కూలీలు వలసలు వెళ్తూ ఉన్నారు. ఆ వలసలు వెళ్ళే క్రమంలో ఆటోల్లో ఎక్కి ఎక్కువ మంది ఎక్కటం కారణంగా కూడా ప్రమాదాలకు గురయ్యి అనేక కుటుంబాల్లో పెద్దలను కోల్పోయి పిల్లలు అనాథగా మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం తగినంత నిధులు ఇచ్చి ప్రతి కుటుంబానికి 100 రోజులు పనులు కల్పించి 600 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి వారం రోజులకి వెంటనే వేతనాలు కూడా చెల్లించాలి. అందుకని చెప్పేసి ఇలాంటి డిమాండ్స్ అన్నింటి మీద కూడా రేపు విజయవాడలో 12వ తారీఖున, మార్చి 12వ తారీఖున పెద్ద ఎత్తున ధర్నా జరగబోతుంది. ఆ ధర్నా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.